హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to the Raju Gari ammayi-abbayi channel. ఈరోజు వంకాయ మామిడికాయ కాంబినేషన్లోని కర్రీ చేశానండి. సింపుల్గా అయిపోద్ది 5 మినిట్స్లోని, అలాగే అంతే టేస్ట్గా ఉంటుంది. ఎలా చేశారందిన వీడియోలోకి వెళ్ళి చూద్దాం రండి.
ఈరోజు మన కర్రీ వంకాయ మామిడికాయ కాంబినేషన్లో ఎప్పుడైనా ట్రై చేస్తారా? ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇవి కట్ చేసుకుందాం రండి. వంకాయలు కట్ చేసుకున్నాం, దానికోసం వాటర్ తీసుకొచ్చాను. ఇందులోనే కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాం, ఎందుకంటే వంకాయలు కండ్రెక్కకుండా ఉంటాయి. మనము ఏ రకమైన వంకాయలు తీసుకున్నా, తెల్ల వంకాయలైనా నల్ల వంకాయలైనా సరే, కడుక్కున్న ముందు ఖచ్చితంగా సాల్ట్ వేసుకోవాలి. నేను వంకాయ వండుతామని ఐడియా లేదు, లేదంటే మనం బియ్యం కడిగిన నీళ్ళు వేసుకుంటాం కదండి, అది అందులో వేసుకున్నా సరే వంకాయ కండ్రెక్కదు. లేదంటే కండ్రెక్కిందంటే అస్సలు తినలేము. వెంటనే ఉప్పు నీళ్ళు వేసేసుకోవడం వలన అవి నల్లగా అవ్వకుండా ఉంటుంది. బై మిస్టేక్లో ఎప్పుడైనా సరే మనము వేయడం మానేసామనుకోండి, వంకాయ కండ్రెక్కపోతే తినడానికి అస్సలు బాగుండదు. ఈ కూర వండుకుంటే ఎంత టేస్ట్గా ఉంటుందో, కండ్రెక్కిందంటే అంత చండాలంగా ఉంటుంది. చూడండి, వంకాయ కట్ చేస్తే పుచ్చు ఎలా వచ్చిందో. కాబట్టి చూసుకొని తీసుకోవాలా. చూడటానికి మాత్రము లోన లొటారం బయట బటారం లాగా చూడడానికి ఎంత బాగుందో, బయటన లోపలన్నీ పుచ్చులే. చూడండి ఎంత మంచిగా ఉందో పురుగు. కాబట్టి ఇది ఇలాగ పక్కన పెట్టేద్దాం. ఇది ఎలా ఉందో చూద్దాం. ఇది కూడా అలాగే ఉంది. ఇంతవరకు తీసేవచ్చు, చిన్నదే కదా పుచ్చింది. ఈ పట్టు కూడా తీసేస్తే మొత్తం అంతా బాగానే ఉంది. వంకాయలు మనము ఎంత మంచిగా ఎంచి తెచ్చుకున్నా సరే ఖచ్చితంగా పుచ్చు ఉంటుందండి. దాని జాతి ప్రభావమే అంతా. మనం చూడడానికి ఎంతో మంచిగా ఉంటుంది వంకాయ, కానీ దానిలోనే పుచ్చులు ఉంటాయి ఖచ్చితంగా. వంకాయ అయిపోయింది. మామిడికాయ పీల్ తీసుకొని ముక్కలు కోసేద్దాం. ఇంత ముక్క అయితే సరిపోద్దండి, పుల్ల చాలా పుల్లగా ఉంది. మళ్ళీ టమాటా కూడా వేస్తాం కాబట్టి మరీ ఎక్కువ వేస్తే పులుపు అయిపోద్ది. అదే సైజులో కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయ కట్ చేసుకుందాం. ఉల్లిపాయ కట్ చేసుకుందాం.
దీంట్లో 2 పచ్చిమిరకాయలు, పుల్లగా ఉంటుంది కదా, ఈ పక్కన పెట్టేసుకొని కడిగి తెచ్చుకున్న టమాటీ ఇదో కట్ చేసుకొని, టమాటీ ఎప్పుడైనా కట్ చేసినప్పుడు మధ్యలో తెల్లగా ఉంటుంది కదండి, ఇది తీసేసుకుంటేనే మంచిది. ఓకే, చూడండి వంకాయలు కడిగిన తర్వాత నీళ్ళు ఎలాగ నల్లగా వస్తున్నాయో కనిపిస్తుంది వాటరు. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుందాం. కొంచెం ఆయిల్ సరిపోద్దండి దీనికి. నూనె మరిగింది కదా, ఉల్లిపాయలు వేసేద్దాం. ఉల్లిపాయలు త్వరగా వేగడం కోసం అని కొంచెం సాల్ట్ వేసుకుందాం. కొంచెం ఉప్పు వేస్తున్నాను, ఫాస్ట్గా ఉడుకుతుంది, వేగుతుంది, ఉడకడం కాదు సారీ. ఇది త్వరగా అవ్వడం కోసం ఒక్క 5 నిమిషాలు ఇలా మూత పెట్టేసుకున్నాం అనుకోండి, ఫాస్ట్గా అయిపోద్ది. చూడండి ఉల్లిపాయలు వేగిపోయి. ఇప్పుడు కట్ చేసి పక్కన పెట్టుకున్న టమాటాలు కూడా వేసేసుకోవాలి. ఆల్రెడీ ఉప్పు వేసాం కాబట్టి ఇది కూడా ఫాస్ట్గా అయిపోద్ది. ఈ టైంలో కొంచెం కరివేపాకు కూడా వేసాం అనుకోండి, భలే కలర్ఫుల్ కనిపిస్తుంది కదా. కొంచెంసేపు మూత పెట్టి వదిలేద్దాం. ఇలా మూత పెట్టడం వలన ఫాస్ట్గా మెత్తగా ఉడికిపోద్ది అనమాట. మూత చేద్దాం రండి, భలే కలర్ఫుల్ కనిపిస్తుంది కదా. కరివేపాకు వేయడం వల్ల కూడా మంచి స్మెల్ వస్తుంది. ముక్క బాగా మగ్గింది చూడండి, ఇలా నొక్కి చూస్తే తెలుస్తుంది మగ్గింది లేదండి. ఇప్పుడు దీంతో పాటే కట్ చేసుకున్న వంకాయలు ఉన్నాయి కదండి, అవి వేసేసుకుందాము. వంకాయలు వేసుకున్న తర్వాత ఇలా నీట్గా కలిపేసుకోవాలి. భలే కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కదా. ఇదే టైంలోనే మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న మామిడి ముక్కలు అవి కూడా వేసేసుకోవాలి. మామిడికాయ చాలా పుల్లగా ఉంది, భలే ఉంటుంది. దీని మీద కొంచెం కారం వేసుకోవాలా, మనం కారం ఎంత అయితే అంత తగినట్లుగా. ఇందాక కొంచెం ఉప్పు వేసాం కదా, ఇప్పుడు మిగతాది కొంచెం ఎక్కువ వేసుకుంటే సరిపోద్ది. ఇందాకది ఇప్పుడు ఉప్పు కరెక్ట్, కూర కరెక్ట్గా సరిపోద్ది. ఈ రెండు వేసిన తర్వాత బాగా కలుపుకొని మూత పెట్టుకొని పొయ్యిని కొంచెంసేపు సిమ్లో పెట్టుకోవాలి. ముక్క బాగా వేగుతుంది అనమాట. మరి సిమ్లో కాదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి.
చూడండి, కొంచెము వేగింది. ఈ టైంలోని తగినంత వాటర్ వేసేసుకోవాలి. మనకు ఎంతైతే అవసరమో అంత. ఆల్రెడీ వేగేటప్పుడే ఉడికిపోతుంది కాబట్టి వంకాయ కూడా చాలా ఫాస్ట్గా ఉడికిపోతుంది. ఎక్కువ వాటర్ అవసరం లేదు, ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేసుకుంటే సరిపోద్ది. చాలా కలర్ఫుల్గా ఉంది కదా. ఇప్పుడు మూత పెట్టి కొంచెంసేపు ఉడికించుకుంటే కర్రీ అయిపోద్ది. చూడండి, కర్రీ కొంచెం వాటర్ వేసుకోవడం వలన 5 సెకండ్స్లోనే అలా అయిపోయిందో. ఇలా గ్రేవీగా ఉంచుకుంటేనే బాగుంటుంది. ఫైనల్ కర్రీ ఈజీ రెడీ, సింపుల్గా అయిపోద్ది. కర్రీ చాలా కలర్ఫుల్గా ఉంది కదా. Thank you so much అండి. మన వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా. ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. Bye bye. Thank you so much everyone.